అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి 2019 జనవరిలో వీడియో ఇది. అంటే ఒక 6 సంవత్సరాల కిందటి వీడియో ఇది. ఇది మా first business, poultry farm first business. ఈ రూమ్ వచ్చేసి నేను పడుకునే రూమ్ అది. ఇంతకుముందు మీరు చూసిన షెడ్డే మా ఫస్ట్ పౌల్ట్రీ ఫామ్ బిజినెస్ అది. ఇది హన్మకొండ దగ్గర వడ్డేపల్లి అని రైల్వే ట్రాక్ దగ్గర ఉంటుంది. ఉనికిచెర్ల పోయే రూటు రైల్వే ట్రాక్ దగ్గర మా కోళ్ళ ఫామ్ ఉంటుంది. మేము ఇండిబ్రో కంపెనీ బ్రౌన్ ఎగ్స్కి సంబంధించిన బిజినెస్ స్టార్ట్ చేసాం ఫస్ట్. అంటే 2019లో జనవరికి మన పనులు స్టార్ట్ చేసినాం. ఇది ల్యాండ్ వచ్చేసి 2 ఎకర్స్ ల్యాండ్ లీజుకి తీసుకున్నాం. ఈ షెడ్డు పొడుగు వచ్చేసి 100 ఫీట్లు, హైటు 9 ఫీట్ ఉంటుంది. షెడ్ కెపాసిటీ వచ్చేసి ఒక 2000 కెపాసిటీ ఉంటుంది. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్, కామెంట్ పెట్టండి. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అంటే మేము ఎట్లా ఈ పౌల్ట్రీ ఫామ్లోకి వచ్చాము, ఎట్లా బిజినెస్ ఫస్ట్ చేసిన బిజినెస్ సంబంధించిన అన్ని వీడియోస్, ఒక్కొక్క వీడియో ఇవన్నీ నేను నా పాత మొబైల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియో తయారు చేశాను. ఈ షెడ్ వచ్చేసి కోడి పిల్లలు వస్తాయి అనగా మొత్తం స్ప్రే అంతా, మెడిసిన్ అంతా స్ప్రే చేసుకొని చుట్టూ కవర్లు కట్టేసి ఉంచాం. నైటు 12 గంటలకేమో పిల్లలు వచ్చినాయి హైదరాబాద్ నుంచి, ట్రైన్లో వచ్చినాయి ట్రాన్స్పోర్టు. పిల్లలు ఇవే అండి. ఇవి మనం 2000 చిక్స్ తీసుకొచ్చాం. ఇవి ఇండిబ్రో కంపెనీ బ్రౌన్ ఎగ్స్కి సంబంధించినవి. చాలామందికి ఐడియా ఉంటుంది, ఈ మధ్య కాలంలో అయితే ఖచ్చితంగా ఐడియా ఉంటుంది బ్రౌన్ ఎగ్స్కి సంబంధించి. మేము స్టార్ట్ చేసినప్పుడు అయితే కనీసం ఎవరికి తెలియదు అది. ఆ గుడ్డును చూసి కాఫీలో ముంచారా, టీలో ముంచారా అని అడిగారు మమ్మల్ని. ఈ చిక్స్ డే 3 డే 4 కావచ్చు. చిక్స్ కొంచెం పెద్ద అయినాక వీడియో ఇది. అంటే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క టైంలో తీసింది అది. అవన్నీ కలిపి ఒక వీడియో తయారు చేశాను అనమాట. ట్రైన్ సౌండ్కి అన్నీ దగ్గరికి వచ్చేసినాయి. ఆ ట్రాక్ని ఆనుకునే ఉంటుంది మా ల్యాండ్. ఈ బిజినెస్ మేము స్టార్ట్ చేసే ముందు హన్మకొండలోనే మాకంటే ముందు ఒక ఇద్దరు స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంటుంది అడిగి తెలుసుకున్నాం అన్నమాట. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు కొంచెం అటు ఇటుగానే చెప్పిళ్ళు. కానీ ఆ టైంలో మేము చాలా రిస్క్ తీసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఎవరు లేరు అప్పుడు ఆ టైంలో, చాలా తక్కువ. మాకంటే ముందు పెట్టిన వాళ్ళు కూడా ఒక 500 ఒక 1000 వరకే పెట్టారు. కానీ మాదే 2000 కెపాసిటీతోని ఈ హన్మకొండలో మనమే ఫస్ట్ స్టార్ట్ చేసినాం అనమాట. ఈ చిక్స్ కొంచెం పెద్దగా అయినాక కాకపోతే ఇవి చాలా పొడుచుకునేటివి. ఇవి ఆ తోకల మీద మస్తు పొడుచుకునేటివి, ఎంత డీపికింగ్ చేసినా పొడుచుకునేటివి. యాపాకు మునగాకు అట్లా పెట్టాలంటే తీసుకొచ్చి పెట్టినాం. అవి పిల్లలకి కంప్లీట్గా మనం కంపెనీ దానానే ఇచ్చాం, అంటే గ్రోతింగ్ బాగా వస్తుందని. అప్పట్లో మాకు 2019లో ఈ బిజినెస్కి అయిన కాస్ట్ వచ్చేసి 10 to 11 lakhs అయింది. మా రైల్వే ట్రాక్ పక్కనే కదా, ఆర్మీకి సంబంధించిన ట్యాంకర్లు వెళ్తుంటా ఉంటాయి. ఇవనే కాదు ఇంకా చాలా వెళ్తాయి, ట్రక్కులు, జేసీబీలు, ట్రాక్టర్లు. అక్కడ లొకేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. చాలా దగ్గర నుంచి తీసిన వీడియో ఇది. ఇక నా మొబైల్ ఉన్న పాత వీడియోస్ అన్నీ కలిపి ఒక వీడియో తయారు చేసిన, కొంచెం లెంతీగా ఉంటుంది, చివరిదాకా చూడండి, వీడియో బాగుంటుంది. అలాగే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా యాపాకు ఆడ ఆడ అన్నీ కట్టి వేలాడదీసినాం అనమాట. ఈ పిల్లలు కంప్లీట్గా గ్రోతింగ్ వచ్చేసరికి 6 నెలలు పడుతుంది, 6 మంత్స్ టైం పడుతుంది. గుడ్డు పెట్టే వచ్చే టైము 6 నెలలు టైం పడుతుంది గుడ్డు పెట్టడానికి. ఈ 6 నెలలు వాటిని కంప్లీట్గా ఒకటిగా దానా పెట్టి మేము పెంచడమే. దీనివల్ల 6 నెలలు మనకి ఇన్కమ్ ఏమి ఉండదు. రోజుకి 2 క్వింటాల దానా వీటికి పెట్టేది, కంపెనీ ఫీడే. ఈ వీడియో పొద్దుగాల తీసినట్టున్నాయి, అన్నీ దానా తింటున్నాయి కదా, దానా వేసిన టైంలో మొత్తం మీద ఎగబడి సేగబడి తింటాయి. కంప్లీట్ తినడమే వీటి పని. అంటే తొందరగా గ్రోత్ వస్తుంది కొంచెం. అంటే మనం ఇక వేరే నార్మల్ ఫీడ్ ఇవ్వకుండా కంపెనీ ఫీడే ఇచ్చుకుంటున్నాం ఒక 6 మంత్స్, అందుకే కాస్ట్ ఎక్కువైంది. ఈ వీడియో వచ్చేసి చివరి దాకా చూడండి. మేము ఇంకా దీని వీడియోలో ఇంకా మీకు చాలా వెరైటీ వెరైటీగా అన్నీ ఒక్కొక్క వీడియో అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇది ఈ బిజినెస్ మేము 6 సంవత్సరాలు చేసినాం. అంటే 6 సంవత్సరాలు ఈ గుడ్లకు సంబంధించి చేయలేదు. మధ్యలో ఇది నాటుకోళ్ళు అవి కూడా బిజినెస్ స్టార్ట్ చేసినాం. మక్కలు మేమే పెట్టాము. ఇది కంప్లీట్గా ఫీడ్ కాస్ట్ బాగా అయిపోతుందని ఈ జనవరిలో పెట్టినాం అది మక్కలు అవి. అంటే ఈ ల్యాండ్ మొత్తం 2 ఏకర్స్, 2 ఏకర్స్ మేమే లీజుకి తీసుకున్నాం. ఫస్ట్ టైం ఈ మక్కలు పెట్టడం చాలా బాగా వచ్చినాయి. అయితే ఈ ముందు ల్యాండ్లో కూడా మేము ఈ ల్యాండ్లో ఈ మధ్యలో కూరగాయలు పెట్టినాం. కూరగాయలు పెట్టినాం కానీ రాలే. 5 మినిట్స్కి ఒక ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి ఇది కార్లు తీసుకుపోయే ట్రైన్ ఇది. ఆ ట్రైన్లో అన్ని కార్లు ఉంటాయి. అయితే ఈ బిజినెస్ వచ్చే ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి మార్కెటింగ్ అండి. మార్కెటింగ్ అసలు మేము పెట్టిన టైంలో బ్రౌన్ ఎగ్ అంటే కూడా ఎవరికి తెలియదు. మాకు ఇంకో అసలైన మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇది గుడ్లు స్టార్ట్ అయ్యే టైంకి కరోనా వచ్చింది. కరోనా వల్ల కూడా మేము మస్తు ఇబ్బంది పడ్డాం. అయితే మేము మా ఫామ్లో ఫస్ట్ ఈ గుడ్డు రేట్ వచ్చేసి 4 రూపీస్కి అమ్మాం. అదే 4 రూపీస్ నుంచి 4.50 అట్లా 5 రూపీస్ దాకా హోల్సేల్లో చేసాం. మళ్ళీ వచ్చేసి ఆర్మీ ట్రక్కులు వెళ్తున్నాయి. ఈ షెడ్ వచ్చేసి ఇంకోటి నాటుకోళ్ళ కోసం ఇంకో షెడ్ వేస్తున్నాం. నెలలో ఒక 2 సార్లు ఖచ్చితంగా ఈ ఆర్మీకి సంబంధించిన ట్రైన్ వెళ్తూనే ఉంటుంది. ఇంకా చాలా వీడియో చివరిదాకా చూడండి. మళ్ళీ ఇంకొక రెండు వీడియోలు ఉన్నాయి ఆర్మీకి సంబంధించినవి. ఈ వీడియో వచ్చేసి ఇక పెద్ద అయినాక ఇవి గుడ్డు పెట్టే టైంకి కోళ్ళు ఈ సైజుకి వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక 2 kgs, 2.5 kgs weight వచ్చినాయి. 6 మంత్స్ తర్వాత వీడియో ఇది. అన్ని పాత వీడియోలు అన్నీ ఒక్కొక్కటి గ్యాదర్ చేసి ఒక వీడియో చేశా. ఒక హాఫ్ అన్ అవర్ వచ్చింది వీడియో మొత్తం. చివరిదాకా చూడండి, చాలా బాగుంటుంది.
ఈ కోళ్ళు వచ్చేసి కంప్లీట్గా 2000 కోళ్ళు. అంటే కొంచెం మోర్టాలిటీ పోగా 1900 వరకు ఉంటాయి కోళ్ళు. అయితే మనకు డైలీ ఎగ్స్ వచ్చేసి 500 స్టార్టింగ్లో ఒక 500, తర్వాత 1000 అట్లా వచ్చినాయి. అన్నీ ఒకటేసారి గుడ్లు పెట్టాయి, కొన్ని కొంచెం టైం తీసుకొని గుడ్లు పెడుతున్నాయి. ఇంకా అప్పటికి స్టార్ట్ కాలేదు. ఈ షెడ్ వచ్చేసి నాటుకోళ్ళ కోసం ఇంకోటి ప్లాన్ చేస్తున్నాం అప్పటికి. ఎందుకంటే ఈ 6 నెలలు మనకు దీని మీద మనీ రావడం ఏమి ఉండదు కదా, మనమే పెట్టడం. ఈ షెడ్ వచ్చేసి మనం లో కాస్ట్లో వేసినాం. తడకలు వేసి పైన లైలాన్ కవర్ కప్పాం. కాకపోతే అట్లా అసలు అట్లా చేయొద్దు, చాలా వేస్ట్. లో కాస్ట్ షెడ్ అనేది చాలా వేస్ట్. మనీ దండగా తప్పితే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఇవి నాటుకోడి పిల్లలు ఒక 1500 దాకా ఉంటాయి ఇవి. ఇది వీడియో ఉన్నాయి, వీటి చిన్నప్పటి వీడియో కూడా ఉన్నది. ఇక ఆ గుడ్లు పెట్టే కోళ్ళని ఆల్రెడీ ఒక కేజీలో వేసేసినాం. సెకండ్ హ్యాండ్లో కేజీస్ తీసుకొచ్చి కేజీలో షెడ్ లోపల కేజీలు పెట్టేసినాం. అయితే కింద పెడుతున్నాయి కదా, కింద గుడ్లు పెట్టడం వల్ల స్టార్టింగ్ గుడ్డు పెడతా అంటే కోడికి బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ని ఇంకొక కోడి చూసేసి బాగా పొడిచేది, వెనక పాటల మొత్తం పొడిచేసి పేగులు బయటికి లాగేది. అంత ఘోరంగా ఉంటాయి ఆ కోళ్ళు. ఇది మక్కలు అయిపోయినాక మళ్ళా పొలం వేసినాం అన్నమాట. ఈ వడ్లు వచ్చేసి జై శ్రీరామ్. ఈ వీడియో కూడా చాలా పాత వీడియోనే అది కూడా. ఈ పిల్లలు వచ్చేసి ఇంకొక బ్యాచ్, ఇంతకుముందు చూపించిన కోళ్ళు అయిపోయినాయి కదా, అది అయిపోయిన తర్వాత బ్యాచ్ ఇది. ఈ వీడియో వచ్చేసి 2002 కావచ్చు, 22 అనుకుంటా. అన్నీ ఎప్పుడెప్పుడు వీడియోలు అన్నీ ఒక వీడియో చేసిన. ఇక ఈ వీడియో వచ్చేసి ఇది పెద్దపల్లి దగ్గర కొత్తపల్లి అని ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాను. ఆ పెళ్ళికి వెళ్తుండగా ఒక బయట వేరే వాళ్ళు పెంచుకుంటుంటే ఈ పుంజు పట్టుకొని వచ్చిన నేను. ఆ పెళ్ళి చూడకుండా పెద్దపల్లి ట్రైన్ బాయినర ఎక్కేసి వచ్చేసిన.
అంటే అన్న దగ్గరికి వచ్చిన, అన్న దగ్గర పైన టెర్రస్ మీద పావురాలు పెంచుతాడు. పావురాలు అయితే ఒక్కొక్కటి చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఒక్కొక్క పావురం జత వచ్చేసి 3000 2000కి అమ్ముతాడంట. అది ఇప్పుడు లేవు, ఒక అప్పటి వీడియో ఇది. పావురాలు అయితే చాలా బాగున్నాయి. జత వచ్చేసి 2-3 వేలు ఒక్కొక్క సెట్. ఈ నాటుకోళ్ళతోని గ్రూడింగ్ వచ్చేసి చాలా ఇబ్బంది. ఒక 20 రోజుల దాకా గ్రూడింగ్ చేయాలి. ఇది కూడా రెండో బ్యాచ్ అయిపోయినాక మూడో బ్యాచ్ పిల్లలు కావచ్చు ఇవి. మేము ఒక బ్యాచ్ తెచ్చినప్పుడల్లా ఒక 1000 బ్యాచ్ తెచ్చేది, 1000 పిల్లలు పట్టుకొచ్చేది ఈ నాటుకోళ్ళే. మొత్తం 2 షెడ్లు ఉన్నాయి మన దగ్గర. ఒకటి పెద్ద షెడ్, ఇంకొకటి నార్మల్ లో కాస్ట్లో షెడ్ అని వేసినాం. ఆ షెడ్ ఇది. ఆ షెడ్లో ఈ నాటుకోళ్ళు పెంచేది. ఈ పిల్లలు వచ్చేసి అసిల్ జాతి పిల్లలు ఇవి. అయితే పిల్లలు పెరిగేదాకా మళ్ళీ బిజినెస్ ఆగిపోతుందని చెప్పేసి బయట నుంచి ఈ కోళ్ళు తెప్పించాం. వేరే తెలిసిన అన్న దగ్గర, వేరే ఇట్లా మాలాగా పెంచే వాళ్ళు ఉంటారు కదా, ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి కరీంనగర్, ఖమ్మం, కోదాడ, ఒక్కొక్కసారి ఆంధ్ర నుంచి కూడా వచ్చినాయి కోళ్ళు. ఒక లోడ్ తెప్పించేది. ఒక లోడ్లో వచ్చేసి ఒక 5 క్వింటాల్స్ 6 క్వింటాల్స్ అట్లా కోళ్ళు వచ్చాయి.
గుడుగుడు అంటే
ఇది అదే బ్యాచ్. అయితే కోళ్ళు దించేసిన తర్వాత రూమ్కి వెళ్తుంటే, అంటే పక్కనే రూమ్ ఉంటుంది. ఈ తేలు మనకు తేలు పెద్ద తేలు పడ్డది. ఈ తేలు అయితే ఎంత యాక్టివ్గా ఎంత స్పీడ్గా ఉందో చూడండి.
తెల్లగానే తెల్లగా ఉంది.
భయపడ్డాం ఒకటేసారి. ఆ తేలు వెనక విషం కొన్ని తీసేసి మా పందెం కోళ్ళకి వేసేసిన, చాలా బాగా తినేసినాయి దాన్ని. ఇది వచ్చేసి వర్షాకాలంలో ఈ వీడియో, అంటే ఏ సంవత్సరం అంత ఐడియా లేదు కానీ ఇప్పుడు లోకాస్ట్లో షెడ్ అని చెప్పాం కదా, అది మొత్తం ఖరాబ్ అయింది. ఖరాబ్ అయ్యేసరికి పిల్లలు తీసుకొచ్చి మా ఇంట్లో ఇంకొక పొజిషన్ ఖాళీగా ఉంటే ఇంట్లోనే పిల్లలు గ్రూడింగ్ చేసినాం. అంత ఇబ్బంది పడేది.
నేను ఇప్పుడు ట్రైన్లో తీసుకొచ్చిన కోడి ఇది మధ్యలో ఉన్నది. ఇవి తర్వాత అక్కడక్కడ వేరే కాడ పడితే తీసుకొచ్చిన రెండు సేతువ పెట్టెలు, ఇది ఎర్రమైల, ఒకటి డేగ. వెనక కేజీలో పడుతున్నా చూసిన గుడ్డు పెట్టే కోళ్ళు అయిపోయినాయి, అంటే కొన్ని అయిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి. వాటిని అమ్మేసిన. కరోనా టైంలో మనకి ఎగ్ లేయింగ్ చక్కగా రాలేదు, ప్రొడక్షన్ మనం అనుకున్నట్టుగా రాలేదు. రోజుకి 2 క్వింటాలు దాన పెట్టాలంటే మనకి కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా. అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా గుడ్లు పెట్టని కోడి ఇచ్చేది, గుడ్లు పెట్టే వాటిని సపరేట్ చేసినాం. ఇది కూడా ఇంకొక బ్యాచ్, ఇది కూడా అసిల్ జాతి బ్యాచ్. ఇది కూడా ఇవి ఒక 1500 ఉంటాయి పిల్లలు. ఇవి ఇది 23 అనుకుంటా ఈ బ్యాచ్, 2023లో అనుకుంటా. చాలా కష్టపడి మార్కెటింగ్ చేసేది, షాప్లలో వేసేది, హోల్సేల్లో ఇచ్చేది. మొత్తం తిరిగిన వరంగల్ మొత్తం తిరిగినాం అంట.
ఎట్లా సౌండ్ చేస్తుంది.
నాగంపాము పిల్ల చూడండి ఎంత బాగుందో.
అది చేతిని చూస్తా.
దాని ఇది ఒక్కటే కాదు, ఇలాంటి దగ్గర దగ్గర నేను ఈ 6 సంవత్సరాల సంవత్సరానికి ఒక 50 నాగంపాములు పట్టినా కావచ్చు.
దొబ్బుతాను.
పట్టి బయట పడేసేది, దూరంగా వదిలేసేది. అది చూసినా ఎట్లా సౌండ్ ఇచ్చిందో,
ఇది మరి అద్దు. కట్టేస్తే కట్టకెళ్ళి ఎక్కుతుంది, పెద్దది కాదు కదా ఇది.
చాలా క్యూట్గా ఉంది. ఇది వేరే మన హన్మకొండ సైడు డబ్బాల దిక్కు వేరే ఉన్న సేమ్ నాలానే పందెం కోళ్ళు పెంచుతాడంటే చూద్దామని వెళ్ళా. వెళ్ళి చూశాక కోళ్ళు చాలా మంచిగా ఉన్నాయి. అయితే ఈయన దగ్గర నుంచి ఒక 10 కోడిగుడ్లు తీసుకొచ్చా, పందెం గుడ్లు. ఒక గుడ్డు వచ్చేసి 100 రూపీస్కి కొన్నా. అట్లా 10 తీసుకొచ్చిన. 10 తీసుకొస్తే ఒక 4-5 అయినా అంతే పిల్లలు. మా పిల్లలు కూడా చూపిస్తా చూడండి. ఇవే ఆ పిల్లలు. గుడ్లు బతికినాక 4 అయినాయి. ఈ 4 ఇట్లా ఒకటే బతికింది. అది కూడా చూపిస్తా కొంచెం అయినా వస్తుంది చూడండి. బతికిన పిల్ల ఇది ఒక్కటే. ఇది 4 నెలల తర్వాత వీడియో ఇది. చిన్న పిల్ల నుంచి అంత అయింది.
కోడి మాత్రం సూపర్ ఉండేది కోడి. ఇప్పుడు ఏం కోళ్ళు లేవు. ఇప్పుడు ఈ షెడ్ అంతా తీసేసి ఇప్పుడు మనం బాయిలర్ ఫామ్ కడుతున్నాం కదా, అక్కడ షిఫ్ట్ అయిపోయింది షెడ్లు. ఆ రేకులు ఇప్పేసినాం, పోల్స్ కూడా తీసేసినాం. ఆ ఇటుకలతోని మనం అక్కడ పెద్ద ఒక రూమే వేసినాం ఏకంగా. ఇప్పుడు ఈ షెడ్ లేదు. ఇది బాతు పిల్లలు కూడా తీసుకొచ్చినాం. అంటే బయట ఒక 4 పెద్ద బాతులు తీసుకొచ్చినాం. అవి గుడ్లు పెట్టినాక నా దగ్గర ఒక 500 కెపాసిటీ ఇంక్యుబేటర్ ఉండేది. ఈ పందెం కోడి గుడ్లును ఈ బాతు గుడ్లు పొదిగిచ్చేది నేను. సెకండ్ హ్యాండ్ ఇది ఒక 500 కెపాసిటీ ఇంక్యుబేటరు బయట నుంచి తీసుకొచ్చినాం. ఈ పిల్లలు దాంట్లో అయినాయి, ఇంక్యుబేటర్ అయిన పిల్లలే. ఇది వచ్చేసి ఇంకో బ్యాచ్. ఇంతకుముందు పిల్లలు చూపించారు కదా, అవి ఇవే. ఇట్లా ఇది నెట్ వేయొద్దండి. నెట్ వేయడం వల్ల చాలా తలకాయ నొప్పి. దీంట్లో ఎన్ని పాములు ఇరుకపోయినాయో. ఆ పాములు దీనికి ఆ నెట్ మొత్తం కట్ చేసేది. కొన్ని పాములు అయితే చనిపోయేది. మేము నైట్ పూట చూడకపోయేసరికి తెల్లారేసరికి చనిపోయేది. దాదాపు ఒక 70% నాగం పాములే పడ్డాయి. ఇగో ఇది గట్టిగా ఈ వర్షాకాలంలో వీడియో ఇది. గట్టిగా ఒక వర్షం పడి గాలి వచ్చింది అంతే. ఈ లో కాస్ట్ షెడ్ అని చెప్పా కదా, మొత్తం ఎగిరిపోయింది షెడ్. అందులో ఉన్న కోళ్ళు అన్నీ తడిసినాయి. మళ్ళీ వర్షంలో కూడా వీడియో తీసినాయి. మొత్తం వాటర్ వచ్చేసినాయి. పైన ఏడు కాడికి కవర్ మొత్తం చినిగిపోయింది. ఇంత తలకాయ నొప్పి ఇట్లా ఎత్తే. ఈ రూమ్ నాదే. ఈ రూమ్లోనే పడుకునేది. ఆ కోళ్ళు కూడా నాతోనే ఉండేటి ఈ రూమ్లో. ఇది రౌడీ, ఇది ఫామ్కి రౌడీ అది. ఇది కూడా పట్టా పిల్లనే, 6 నెలలు ఉంటాయి కావచ్చు. చాలా కోళ్ళు ఉండేటివి అండి, చాలా కోళ్ళు ఉండేటివి. చాలా వరకు పిల్లలు అప్పుడే చనిపోయినాయి. ఇటు ఆ కోళ్ళు, ఇటు ఈ కోళ్ళు. ఇది బ్రీడర్, ఫస్ట్ తీసుకొచ్చిన కోడి ఇదే. ట్రైన్లో అప్పుడు ట్రైన్లో తీసుకొచ్చిన కోడి ఇదే. మా ఫామ్లో ఈ కోడి పెద్ద రౌడీ. ఇది నేనే. ఇది నా పేరే కిషోర్. అందుకే నా యూట్యూబ్ ఛానల్కి MANA KISHORE FARM అని పెట్టా. కోడి మంచిగా ఫ్రెండ్లీగా ఉండేది. దగ్గరికి ఇట్లా పిలవగానే వచ్చేది. దాన్ని అదేదో చిన్న కుక్క పిల్లని పెంచినట్టుగా పెంచాం. అది 4.5 కేజీలు ఉండే కోడి అది.
ఇది చిన్న పిల్లప్పుడు 2500 పెట్టి తీసుకొచ్చిన. ఈ కోడి వచ్చేసి నా దగ్గర 4 సంవత్సరాలు బతికిందండి కోడి. దీని పిల్లలు కూడా ఎన్నో ఉన్నాయి. గుడ్లు కొన్ని డ్యామేజ్ అయినాయి, పాములు కూడా తిన్నాయి గుడ్లని. ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి దీంట్లో. దీని పిల్లల్ని అయితే నేను ఒక 10 దాకా అమ్మిన. ఇది పాత ఇది వీడియో. బయటనే దానా పెట్టేది వీటికి. మనం అనుకున్న ప్రొటెక్షన్ రాలేదు గుడ్ల వల్ల. అనుకున్న ప్రొటెక్షన్ వచ్చేది ఉంటే బాగుండేది. ఇప్పుడు ఎగ్ లేయింగ్ పడిపోయేసరికి కోళ్ళని అమ్మేసినాం ఇక సెకండ్ హ్యాండ్లో 250 కేజీకి చొప్పున అమ్మేసినాం. ఇది చూడండి నాగంపాము ఎంత పెద్దది పట్టినా. ఇలాంటి ఎన్ని పాములు పట్టినో బయట, నేను ఎన్ని పాములు వదిలేసిన. వాళ్ళు ఒట్టి కట్టతోనే పట్టిన.
అది ఇరకపోయింది.
అది ఇట్లా అనగానే కట్టకు చిన్న కొండి ఉండే, ఆ కొండి తక్కువ తాకి కింద పడిపోయింది. పాము చూడండి సూపర్ ఉంటుంది పాము. ఇది చూడండి పాము వచ్చేసి నాగంపాము వచ్చి గుడ్లు మింగింది. అది ఒక 4 గుడ్లు మింగినట్టున్నది. అందులో ఇరుక్కపోయింది. ఇక ఆ గుడ్డు ఉండేసరికి వెనకకు రావట్లేదు దానికి. ఎన్ని గుడ్లు ఖరాబ్ అయినాయో, ఎలుకలు తీసుకుపోయేటి, ఇట్లా పాములు మింగినాయి. కొన్ని గుడ్లు అయితే అవే పగలగొట్టుకొని అవే తాగేటి కోళ్ళు. ఆ కోడి కాకపోతే ఇంకొక కోడి పగలగొట్టి తాగేది. దీన్ని కూడా బట్టి బయట వదిలేసిన. నాగంపాము వీటిని చంపకపోయేది, ఒక సెంటిమెంట్ ఉండేది కదా, దీన్ని చంపకపోయేది, ఇట్లా తీసుకుపోయి బయట వదిలేసేది. అది ఎంత యాక్టివ్గా ఉంటుందో చూడండి.
పోయి కాబో దగ్గర.
అది ఇప్పుడు కట్టతోనే పట్టినాం కదా, ఇట్లా ఎన్నిసార్లు కట్టతో పడతామని చెప్పేసి ఒక స్టిక్ కొన్నాం 3000 పెట్టి పాములు పట్టే. దీని తర్వాత ఇంకో వీడియో వస్తుంది, దాంట్లో అవపడుతుంది స్టిక్ చూడండి.
ఓ ఏ డబ్బాలకి వెళ్ళి పోతలేదు. బాయ్. ఓ దండం పెట్టు. దండం పెట్టు. ఇదిగో నీ గుడ్డు, నీ గుడ్డు తీసుకో.
ఇది నా ఫస్ట్ పొదిగేయడం పెట్ట.
నేను తీసేసుకుంటా నీ గుడ్డు.
ఇంతకుముందు నేను ఎర్రపుంజు చూపించా కదా పెద్దది, దానికి పుట్టిన పిల్ల ఇది.
మళ్ళా నీకు ఇయ్య గుడ్డు, నా గుడ్డు ఇది, నీకు అస్సలు ఇయ్య.
దాన్ని ఫస్ట్ పొదిగేసిన నేను,
గుడ్డు కావాలా నీకు? తీసుకో.
దాంతో అట్లా ఆడుకునేది ఖుషి.
మనకి ఇయ్య, నాకు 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 దొరికింది నీ గుడ్డు. ఇగో గుడ్డు కావాలా నీకు?
అంటే దీని తల మీద చూడండి ఒక సైడు పైన దీని చిన్నప్పుడు ఎలుక కొరికింది, చచ్చిపోతుంది కావచ్చు అనుకున్నా కానీ చాలా కష్టపడి దీన్ని బతికించిన అటు ఇటు చేసి.
నీ గుడ్డు కావాలా? తీసుకో, నీ గుడ్డు అది ఇక్కడ పెట్టినా చూసుకో, తీసుకో నీ గుడ్డు.
అయితే ఈ బ్రీడ్ కూడా బాగా డెవలప్ చేద్దాం అనుకున్నా, కాకపోతే నేను బయట నుంచి వేరే కోళ్ళు తీసుకురావడం వల్ల చాలా వరకు పిల్లలు చనిపోయినాయి.
నీ గుడ్డు నువ్వు తీసుకుంటావా మళ్ళీ? నాకు ఇయ్యవా నీ గుడ్డు?
ఇది చూడండి, మా ఫామ్ పక్క పంటే ఒక అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ కుక్క ఇది.
అది అక్కడ పోయి దాన్ని పోతే తాడు పెట్టి మంచిగా గుంజుకొస్తా ఉండండి అది మంచిగా పెట్టింది.
వాళ్ళ దూడ ఎటో పోతుందని చెప్పేసి దాన్ని పట్టుకొస్తాను. ఒక మనిషి కదా గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తాను. కుక్క చాలా తెలివైన కుక్క ఇది, కానీ దీని అంత పిచ్చి కుక్క లేదు.
నేను అది పోయిందని పోయిందమ్మా నేను దాన్ని.
ఇది అడ్డంగా రోడ్డుకు ఉరికి ఒక నలుగురు ఐదుగురిని కింద పడేసింది. ఒకని కాలు ఇరిగింది, ఒకని చేయి ఇరిగింది.
అరే సిద్ధిగా.
చాలా పెద్ద లొల్లే దాంతో. ఇది ఇంకొక నవం పాము. ఎన్ని పాములు ఉండేదో. చాలా వరకు వీడియోలు మిస్ అయిపోయినాయి, స్పేస్ లేక డిలీట్ చేసిన. ఇంకొకటి ఆర్మీ ట్యాంకర్లు. నెలలో ఖచ్చితంగా 2-3 సార్లు అవుపడతాయండి. ఫామ్ పక్క పంటాయి కదా, ఈ సౌండ్ అలవాటు అయిపోయింది. ఎంత అలవాటు అయిపోయిందంటే ఎప్పుడైనా ఫామ్కి పోకపోతే ఈ సౌండ్ అసలు వినపడకపోతే అసలు మనసులో పట్టదు. ఇది ఇంకో కాడ, ఇంతకుముందు చూపించిన పాము కాదు, ఇది వేరే. ఇది రాత్రిపూట పట్టినాం. దాని కళ్ళు చూడండి ఎట్లా మెరుస్తున్నాయి.
ఇది కూడా మంచి పెద్దది.
ఖచ్చితంగా నెలకు ఒక 3-4 అన్నా పట్టేది నవం పాములని. ఈ కోడ వచ్చేసి నేను రూమ్లో కూర్చున్నా కదా, రూమ్లో కూర్చుంటే నా మీద ఎక్కి నిలబడింది. ఇంతకుముందు మా అన్నయ్య ఇట్లా ఆడుకుంటా కోడిని ఆడిపించిండు కదా, ఇది ఇదే. అప్పుడు పిల్ల అయింది, ఇప్పుడు పెద్దగా అయింది. ఈ కోడి కూడా సూపర్ ఉండేది కోడి. అన్ని కోళ్ళు చనిపోయినాయి. ఎవ్వరికి అమ్మకుండా మంచి బ్రీడ్ డెవలప్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలే. ఇక కంప్లీట్గా ఈ నాటుకోళ్ళ బిజినెస్ వదిలేసినాం. ఇక ఇది ఇంకో సైడ్ వీడియో ఇది. ఇంతకుముందు ఇటు కిందికి పోయినా ఇప్పుడు పైకి పోతాను. ఇప్పుడు ఫోను ఇట్లా పొడుగ్గా పెట్టి తీసిన, అడ్డంగా పెట్టి తీయడం అనేది తెలియదు కదా. అటు అది వెళ్ళిపోతుందన్న టకటక వెళ్ళి కూడా వీడియో తీసినది అట్లా. ఈ గుడ్డు చూడండి, శంఖమాకారంలో ఉన్నది. అయితే నిజానికి ఇది శివరాత్రి తెల్లారి ఇట్లా జరిగింది.
కోడిగుడ్డు శివరాత్రి తెల్లారి
నేను మా ఇంట్లో చూపెట్టిన, బయట ఎవరికి చెప్పలేదు. చెప్తే ఇక ఏమంటారు అటు ఇక మీకు తెలుసు కదా.
శంఖం ఆకారంలో వచ్చింది కోడిగుడ్డు
కానీ అది రియల్, అది శివరాత్రి తెల్లారి జరిగింది, శంఖమాకారంలో వచ్చింది గుడ్డు.
శివరాత్రి రోజు.
ఇవి కేజీ బాక్సులు ఉన్నాయి కోళ్ళు. ఇది నా మెయిన్ బ్రీడర్. ఇది మా అన్న బిడ్డ పడదామని అటు ఇటు తిరుగుతాను, కాకపోతే అది దొరకలేదు.
ఈ కోడి కూడా చనిపోయింది.
ఏంటి తిన్నాడు?
ఇదైతే చనిపోయినాక బయట పడేయలేదు. ఇది మన ఫేమస్ కోడి, మా ఫామ్లో ఇదే చాలా వచ్చిన వాళ్ళు అందరూ అడిగేది ఆ కోడిని.
అరే ఆగురి.
అయితే చనిపోయినాక ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో కోడి పెట్టి కప్పేసిన. ఇక ఈ కోళ్ళు వచ్చేసి గుడ్డు పెట్టని, ఈ కోళ్ళు ఇవి గుడ్డు పెట్టని కేజీ 250 చొప్పున అమ్మేసేది.
ఇగో దీన్ని పట్టుకో డాడీ.
ఇక ఇదంతా కరోనా టైంలో.
ఈ కొడుకు బాగా చేస్తున్నారు.
దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నా వీడియోని లైక్ అండ్ షేర్ కామెంట్ కూడా పెట్టండి. కొంచెం లేట్ అయినా నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. అయితే ఈ కోళ్ళు ఫస్ట్ కిందనే గుడ్లు పెట్టేది. గుడ్లు ఎరడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది, గుడ్లు డ్యామేజ్ అవుతున్నాయి అని చెప్పేసి ఈ కేజీ బాక్సులు సెకండ్ హ్యాండ్లో తీసుకొచ్చిన. అయితే మనం అనుకున్న ప్రొడక్షన్ రాలేదు అసలు. ఇవన్నీ ఒకటే రోజు కాదు, 2 రోజుల గుడ్లు అవి. మేము ఒక 2 డేస్కి ఒకసారి గుడ్లు తీసేది. ఈ కోడి పిల్లల్ని నా బెడ్ వేసుకొని పడుకున్నా నేను. ఈ వీడియో ఇక్కడ నుంచి ఎండ్ అయిపోతుంది వీడియో. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కామెంట్ పెట్టండి. Thank you అండి.